బుల్లితెరపై ప్రసారమవుతున్న ఎన్నో డైలీ టీవీ సీరియల్స్లో పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసి ఇప్పటికీ హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్స్తో దూసుకెళ్తూ మహిళా ప్రేక్షక అభిమానాన్ని అత్యంతంగా సొంతం చేసుకున్న సీరియల్ ఏది అంటే అందరం టక్కున చెప్పుకుంటాము కార్తీక దీపం. ముఖ్యంగా కార్తీక దీపం సీరియల్లోని వంటలక్క క్యారెక్టర్ అందరికీ ఎంత దగ్గర అయిపోయిందో మనందరికీ తెలిసిందే. వంటలక్కగా కార్తీక దీపం డైలీ టీవీ సీరియల్తో దగ్గర అయిపోయిన ప్రేమి విశ్వనాథ్కి సంబంధించిన ఏ విషయాలైనా నెట్టింట్లో ఎప్పుడూ ఆసక్తికరంగా మారుతూ ఉంటాయి. కార్తీక దీపంలో వంటలక్కగా తన హవాని కొనసాగించి ఇప్పుడు కార్తీక దీపం టూలో కూడా తన మ్యాజిక్తో ప్రేక్షకులందరినీ కట్టిపడేస్తూ ఉంది. అలాంటి ఈ సీరియల్ ఇప్పుడు హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్స్తో మొదటి రోజు నుండి ఇప్పటి వరకు దూసుకెళ్తున్న నేపథ్యంలోనే ఎప్పటికప్పుడు ఈ సీరియల్కి సంబంధించిన విషయాలు నెట్టింట్లో ఆసక్తికరంగా మారుతూ ఉంటాయి. అలా రీసెంట్గా వెలుగులోకి వచ్చిన విషయమే కార్తీక దీపం సీరియల్లో వంటలక్కగా మనలందరినీ అలరించిన దీప అంటే ప్రేమి విశ్వనాథ్కి సంబంధించిన విషయాలు ఎప్పుడూ హాట్ టాపిక్. అలాంటి ప్రేమి విశ్వనాథ్ రీసెంట్గా ఆమె ఇచ్చిన ఇంటర్వ్యూలో ముఖ్యంగా తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు, అందులోనూ ఆమె భర్తకు సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన విషయాలు మాట్లాడడం ఇలాంటి నేపథ్యంలోనే వెలుగులోకి వచ్చి వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక వివరాల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్తో మన తెలుగు బుల్లితెర ప్రేక్షకులకి పరిచయమైన ఈ మలయాళీ ముద్దుగుమ్మని అందరం వంటలక్కగా దీపగా బాగా దగ్గర చేసుకున్నాం. అలా హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్స్తో ఓ స్టార్ హీరో నటించిన సినిమాకు వచ్చినంత హ్యూజ్ స్టార్డమ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని సొంతం చేసుకుంటూ దూసుకెళ్తున్న కార్తీక దీపం ఆ తర్వాత ఇప్పుడు కార్తీక దీపం టూ నవవసంతంతో కొత్త క్యారెక్టర్స్తో అలరిస్తూనే ఉంది. అయితే దీప క్యారెక్టర్ మాత్రం మొదటి రోజు నుండి ఇప్పటి వరకు అంతే స్టార్ హీరోయిన్ రేంజ్లో దూసుకెళ్తూ ఉంది. అలాంటి ప్రేమి విశ్వనాథ్ అవ్వడానికి మలయాళీ కుటుంబానికి చెందిన ఆవిడే కానీ మన కార్తీక దీపంతో మన తెలుగుంటి ఆడపడుచుగా మారిపోయింది. అయితే ఎప్పుడూ డైలీ టీవీ సీరియల్స్తో చాలా బిజీగా ఉండే ప్రేమి తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు, ముఖ్యంగా ఆమె భర్త కొడుకు సంబంధించిన విషయాలను కూడా అందరితో షేర్ చేసుకుంటూ ఉంటుంది. ఇక ప్రేమి విశ్వనాథ్కి పెళ్ళవడం, భర్త మరియు కొడుకు ఉన్నాడు. ఈమె భర్త పేరు వినీత్ భట్, కొడుకు పేరు మను. ఇక కొడుకు ప్రస్తుతానికి న్యూయార్క్లో గ్రాడ్యుయేషన్ చేస్తూ ఉన్నాడు. సోషల్ మీడియాని వేదికగా చేసుకుని తన కొడుకుతో ఉండే క్యూట్ మూమెంట్స్ని అందరితో పంచుకుంటూ ఉంటుంది. ఎప్పుడూ ఆనందంగా హ్యాపీగా కనిపించే ప్రేమి తన భర్త గురించి ఆమె ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఎమోషనల్ అవ్వడం జరిగింది. ఇక తాను చెప్పుకొస్తూ తాను డైలీ టీవీ సీరియల్స్తో చాలా బిజీగా ఉంటూ తన కొడుకు చదువు అని చెప్పేసి వేరే దేశంలో ఉంటే ఇక తన భర్త కూడా రోజుకో రాష్ట్రంలో ఉంటూ దేశం మొత్తం చుట్టేస్తూ ఉంటాడు. అతను ఒక ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్ అని, అంతేకాకుండా వాస్తుశాస్త్ర నిపుణుడు కూడా అవ్వడం, సైకాలజిస్ట్ కూడా అవ్వడంతో అతడికి రోజులో తీరికంటూ ఉండదని, తాను ఒక చోట, తన భర్త ఒక చోట, తన కొడుకు ఒక చోట, ఇలా ముగ్గురము మూడు చోట్ల మూడు దిక్కులుగా విడిపోయి ఉంటూ ఉన్నామని ముగ్గురం కలిసి గడిపే సమయం చాలా తక్కువగా దొరుకుతూ ఉంది అంటూ ఎమోషనల్ అవ్వడం జరిగింది. ఇంకా అంతేకాకుండా తన భర్త అయిన వినీత్ భట్ గురించి మాట్లాడుతూ అతడు ఒక ప్రముఖ ఆస్ట్రాలజర్ అని, న్యూమరాలజిస్ట్ అని, అంతేకాకుండా వాస్తుశాస్త్ర నిపుణుడు అవ్వడంతో చాలా మంది ప్రముఖ వ్యక్తులు కలుస్తూ ఉంటారు అని, అందువల్లే అతని ప్రొఫెషన్ మరోపక్క, నా ప్రొఫెషన్ మరోపక్క, తన కొడుకు చదువు, ఇలా ఇవన్నీ కలిసి ఉండడం వల్ల ముగ్గురము మూడు చోట్ల ఉంటున్నామని, తన భర్తతో ఎప్పుడు ఈ విషయం అంటూ ఉంటే ఆయన ఇలా మనం కలిసి ఉండకపోవడమే చాలా మంచిది అని, కలిసి ఉంటే గొడవలు పెట్టుకుంటూ ఉంటాము, కలవకుండా ఉండడం వల్లనే ఎంతో హ్యాపీగా ఉండగలుగుతున్నాము అని ఆమె భర్త కూడా అన్నాడు అంటూ ప్రేమి విశ్వనాథ్ వెలుగులోకి తీసుకొచ్చిన విషయం ఆశ్చర్యకరంగా మారింది. మరోపక్క చెప్పుకొస్తూ తన భర్త కేవలం ఒక ప్రముఖ ఆస్ట్రాలజర్ గాను, న్యూమరాలజిస్ట్ గాను, వాస్తుశాస్త్ర నిపుణుడు మాత్రమే కాకుండా ఒక ప్రొడ్యూసర్ అని, ఈ మధ్య కాలంలోనే ఒక స్పిరిచువల్ డాక్యుమెంటరీకి కూడా ప్రొడ్యూసర్గా వ్యవహరించాడని, త్వరలోనే సినిమా రంగంలోకి కూడా అడుగు పెట్టాలన్న ఆలోచనలో ఉన్నాము అంటూ ప్రేమి విశ్వనాథ్ మొట్టమొదటిసారిగా తన భర్తకు సంబంధించిన ఈ విషయం ఆమె ఇచ్చిన ఇంటర్వ్యూ ద్వారా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. అదండి అసలు సంగతి. అలా మొత్తానికి కార్తీక దీపం వంటలక్కగా మనందరికీ దగ్గరైన ప్రేమి విశ్వనాథ్కి సంబంధించిన ఏ విషయమైనా నెట్టింట్లో వైరల్ అవ్వాల్సిందే. అలా రీసెంట్గా ఆమె భర్త గురించి వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు ఒక హాట్ టాపిక్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.